Jute saree collection is here with shibori prints with super light weight and manchi party wear collection. Saree all over, lovely blouse, contrasting గా బ్లౌజ్ వస్తుంది విత్ నైస్ బూటీ, pallu, saree all over. So beautiful jute saree collection is here with lovely shibori prints. And saree మొత్తం కూడా మనకి జరీ బూటీ వస్తుంది. అలాగే కాంట్రాస్టింగ్ బర్డ్స్ కాన్సెప్ట్ అనేది very highlight for saree. And చిన్న చిన్న పార్టీస్కి perfect collection and lovely colour combinations. Blouse కాంట్రాస్టింగ్గా with nice బూటీ వస్తుంది, lovely pallu, saree all over. Have a look. Super light weight, so soft jute saree collection is here with lovely shades అండి. షిబోరి ప్రింట్తో శారీస్ అయితే చాలా ప్రెటీ ఉన్నాయి. అండ్ బోత్ సైడ్ బోర్డర్స్ చూస్తే కనుక చాలా ప్రెటీ ఉంది. బోర్డ్ వీవింగ్ పార్ట్ అండ్ కాంట్రాస్టింగ్గా and highlight colour combinations. Blouse ఇది వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్టింగ్గా, లవ్లీ పళ్ళు, శారీ ఆల్ ఓవర్. సో కంఫర్ట్ ఉంది, ఎంత హాయిగా ఉందంటే చాలా హాయిగా ఉంది. అండ్ ఈ శారీకి స్పెషల్లీ బ్లౌజ్ చూద్దాం. అండ్ బ్లౌజ్ వచ్చేసి one metre, totally one metre పక్కా ఉంటుంది బ్లౌజ్. దీనికి మ్యాచింగ్గా మనం బ్లౌజ్ పర్పుల్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో తీసుకొచ్చేసాం. బ్లౌజ్ చూస్తే నేచురల్ క్రేప్ మీద వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్. ఇది యాక్చువల్గా బ్లౌజ్, ఈ శారీకి ఉన్న బ్లౌజ్. అండ్ శారీ వచ్చేసి టోటల్లీ సిక్స్ మీటర్స్ పక్కా ఉంటుంది. ఎలాంటి సైజెస్ వరకైనా హ్యాపీగా డ్రేప్ చేయొచ్చు. And have a look. Seriously ఎంత బాగుందండి, నాకైతే భలే నచ్చింది కలెక్షన్ మాత్రం. చిన్న చిన్న పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. Don't miss out.
చెప్పాను కదా టూ కలర్స్ ఎంత డిమాండ్ మీకు కూడా తెలుసు కదా. నేను ఈ శారీస్ గురించి పెద్ద చెప్పదలుచుకోలేదు. సో టూ కలర్స్ ఎంత డిమాండ్ అంటే రెగ్యులర్గా నన్ను అడ్మిన్స్ అడుగుతున్నారు, ఇన్స్టాలో కస్టమర్స్ అడుగుతున్నారు, మేడం తెప్పించండి తెప్పించండి, వన్ అవర్లో సేల్ అయిపోతుంది, అంత స్టాక్ వచ్చినా సేల్ అవుతుంది. థౌజండ్ పీసెస్ వాళ్ళు ధైర్యంగా ఆర్డర్ ఇచ్చేసారు. ఎప్పుడు నేను ధైర్యం చేస్తాను, అడ్మిన్స్ కూడా థౌజండ్ పీసెస్ ధైర్యంగా పర్ కలర్కి వన్ డేకే వన్ డే టైంలో థౌజండ్ పీసెస్ సేల్ చేస్తామని చెప్పారు. సో అలాంటి కలెక్షన్ అయితే వచ్చింది. సో నేను చెప్పేది ఏముంది, మీకు నీడ్ ఉంటే మీకు నచ్చితే డెఫినెట్గా ఆర్డర్ చేయండి, ఓకేనా. Green and wine combination. So sari అయితే మనకి ఈ విధంగా చాలా అందంగా ఉందండి. కట్టుకున్నా సరే జార్జెట్ కాబట్టి నైస్గా ఉంది అండ్ చూడటానికి చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చూడండి, మంచి డిజైనర్ లుక్, రీజనబుల్ కాస్ట్లో వస్తుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, రీజనబుల్ ఉంది. స్పెషల్ రీస్టాక్ అండి ఇది మాత్రం.
Space silk saree collection is here with fine quality.
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయండి. చాలా డిఫరెంట్గా తీసుకొచ్చేసాము ఈ శారీ వచ్చేసి. అండ్ ఇది శారీ అయితే ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి షుగర్ బీడ్స్ బ్లౌజ్ యాడ్ చేసాము. One meter blouse with big Panna. Colour combinations కూడా చాలా బాగున్నాయి. అండ్ శారీ వచ్చేసి six meters. Have a look. Wow. Hi, welcome to Y C. So hit collection, pure space saree collection is here with so flexibility. And wow, ఈ కలర్ కాంబినేషన్ చూసారా, భలే ఉందండి. కల్నేత షేడ్ అనమాట. Like burgundy and golden mix అయిన కలర్ ఎలా వస్తుందో అలా ఉందన్నమాట శారీ అయితే. ఎంత సాఫ్ట్గా ఎంత లైట్ వెయిట్గా ఉందంటే చాలా బాగుందండి. అండ్ ఈ శారీ బ్లౌజెస్ అయితే చాలా డిఫరెంట్గా ట్రై చేసాము. ఇది వచ్చేసి sugar beads blouse, one meter blouse వస్తుంది. శారీ వచ్చేసి సిక్స్ మీటర్స్. అండ్ ఇది ఒకసారి చూసేయండి విత్ లవ్లీ బిగ్ పన్నా అండి. ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే, don't miss out. Have a look. Hi, welcome to Y C. So beautiful space silk saree collection అండి. Back again with most beautiful colour అనమాట. ఇది రెడ్డిష్ పింక్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చూడండి, సాఫ్ట్నెస్ చూడండి, ఫీల్ సో సాఫ్ట్నెస్ అనమాట. Super light weight and hit collection in Y C. And ఇది వచ్చేసి total saree and blouse. Blouse వచ్చేసి నేచర్ క్రే క్రేప్ అండి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ దాని మీద మనకి ఇలా embroidery one meter blouse. And colour combinations అయితే చాలా బాగున్నాయి. Have a look, don't miss out. Hi, welcome to Y C. Pure space silk saree collection is here with nice colour combination. ఇది వచ్చేసి బీచ్ కలర్ అండి. ఎంత బాగుందో, ఎంత క్లాసీ ఉంటుందండి ఇలాంటి కాంబినేషన్స్, పేస్టల్ కాంబినేషన్స్. శారీ వచ్చేసి సిక్స్ మీటర్స్ ఉంటే బ్లౌజ్ వచ్చేసి one meter with sugar beads అండి. మంచి డిజైనర్ కలెక్షన్ అనమాట బ్లౌజ్ కూడా. అండ్ లిటరల్లీ ఇది వచ్చేసి సో లాంగ్ లవ్లీ పన్నా అండి. ఇది వచ్చేసి blouse part. And colour combinations చూసారా, బోత్ శారీ అండ్ బ్లౌజ్ది చాలా బాగున్నాయి with so softness, lovely collection, don't miss out.